హాయ్, హలో, నమస్తే, welcome to kirak news. Sangareddy జిల్లా రామచంద్రపురం కాకతీయ నగర్లో అనిరుద్ అనే బాలుడు నివసిస్తున్నాడు. అయితే రోడ్డు వెడల్పు కోసం కాంట్రాక్టర్లు చెట్లను నరుకుతూ వస్తున్న తరుణంలో అనిరుద్ ఇంటి వైపు నుంచి వచ్చారు. అది గమనించిన బాలుడు, సార్ ప్లీజ్ చెట్లను నరకొద్దు సార్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. ఈ మాటలు పట్టించుకోకుండా చెట్టును నరికే ప్రయత్నం చేశారు రోడ్డు వెడల్పు చేసే కాంట్రాక్టర్లు. దీంతో అనిరుద్కి ఏం చేయాలో తెలియక చెట్టు పైకెక్కి చెట్లను నరకడం ఆపండి అంటూ ప్రాధేయపడ్డాడు. అంతేకాకుండా పక్షులకి నివాసంగా ఉన్న చెట్లను నరకొద్దు సార్ అంటూ వేడుకున్నాడు. చెట్లను నరికితే నేను చచ్చిపోతాను, కానీ చెట్టును నరకనివ్వను అంటూ మారం చేశాడు. ఇంత చిన్న వయసులో ఈ బాలుడు మాట్లాడిన మాటలకు అధికారులు షాక్ తిన్నారు. బాలుడిని చెట్టు నుంచి దిగమని ఎంత వేడుకొన్నా ఏమాత్రం లెక్క చేయలేదు, అలాగే కూర్చున్నాడు. దీంతో చేసేదేమీ లేక అధికారులు చెట్టును నరకడం కాసేపు నిలిపివేశారు. బాలుని కిందికి దించారు మొత్తానికి. అయితే నిజానికి చిన్నపిల్లలు అంటే అల్లరిగా చిల్లరిగా ఆడుకుంటూ తిరుగుతారు. కానీ కొంతమంది ఇలాంటి అనిరుధ్ లాంటి పిల్లలు చాలా గొప్పగా ఆలోచిస్తారు అనడానికి ఇదో మంచి ఉదాహరణ. చిన్న వయసులో ఇంత గొప్పగా ఆలోచించి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడు అనిరుద్. నిజంగా మనమంతా అనిరుద్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో కాకతీయ నగర్లో జరిగిన ఈ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజానికి చెట్లను నాటండి, చెట్లను పెంచండి, మొక్కలను నాటండి, చెట్లను పెంచండి అని చెప్తూ వస్తున్న ప్రభుత్వం మరి రోడ్డు వెడల్పు కోసం చెట్లను కూడా తీసేయాలి కదా. ఒక చెట్టును తీసేస్తే ఇంకో 10 చెట్లు నాటాలి అనే సూత్రాన్ని మనం తప్పకుండా వాడుకోవాలి. అనిరుద్, నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. పక్షుల గురించి, చెట్ల గురించి ఆలోచించిన నీ మనసు ఎంతో గొప్పగా ఆలోచించింది. అందుకు సోషల్ మీడియా నెటిజన్లు సలాం కొడుతున్నారు. నిజానికి kirak news అంటే కిరాక్ ఉండాలి మరి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ <laughs> తప్పకుండా చేయండి. Thank you very much.
కదా. కొన్ని చెట్లు ఉండే, అవి వాటర్లు ఉండే. ఫస్ట్ పర్మిషన్ లేకుండా వచ్చి అవన్నీ నరికేసిండ్రు. కొంచెం ఒక 1 ఫీట్ అట్టేసుకుంటే ఏమైంది? 1 ఫీట్ అట్టేసుకుంటే చెట్లన్నీ మంచిగా ఉంటుండే కదా. ఎందుకు చెట్లు నరకాలి ఉట్టిగా? మళ్ళీ ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తే? మనుషులు చచ్చిపోతారు కదా ఆక్సిజన్ లేకపోతే. అందుకని అందుకు 1 ఫీట్ అట్టేసుకుంటే ఏమైంది? చెట్లు అన్ని మంచి చెట్లన్నీ బతుకుతుండే కదా, మనుషులు కూడా బతుకు ప్రశాంతంగా. ఉట్టిగా ఎందుకు చెట్లు నరకడం?
kiraknews వింటే అదిరిపోతుంది.